చిరంజీవి గారి ఫ్యామిలీ నుండి చట్టసభలకు వెళ్ళాలి అని చాలామంది అదృష్టం పరీక్షించుకుంటూనే ఉన్నారు. కానీ వాళ్ళకైతే కాలం కలిసి రానట్లే. రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు చిరంజీవి గారు అటు పాలకొల్లులో ఇటు తిరుపతిలో అదృష్టం పరీక్షించుకుంటే పాలకొల్లులో అయితే సొంత ఊరు దగ్గర ఓడిపోయారు. కానీ రాయలసీమ ప్రాంతానికి చెందిన తిరుపతి ప్రజలైతే ఆదరించారు. తనైతే చట్టసభల్లో అడుగుపెట్టారు. కాంగ్రెస్లో విలీనం చేసి సెంట్రల్ మినిస్టర్ అయిన తర్వాత రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఆ రెండు వేల తొమ్మిది అప్పుడే అల్లు అరవింద్ పరీక్షించుకున్నారు, ప్రయోజనం లేదు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ రెండు చోట్ల అదృష్టాన్ని పరీక్షించుకున్నారు, ప్రయోజనం లేదు. నాగబాబు నర్సాపురం నుంచి ఎంపీగా పరీక్షించుకున్నారు, ప్రయోజనం లేదు. ఇప్పుడు ఎన్నికలు మళ్ళీ దగ్గరకు వచ్చాయి, మళ్ళీ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చెప్పి బయలుదేరారు. పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో తెలియదు, కానీ నాగబాబు అయితే అనకాపల్లి నుంచి పోటీ చేయాలి అని చెప్పి ప్రయత్నాలు చేయడమే కాదు, ఇక్కడ వాళ్ళిద్దరు బ్రదర్స్ సుందరపు విజయ్, సుందరపు సతీష్, వీళ్ళిద్దరు బ్రదర్స్ ఉన్నారు కదా, వాళ్ళిద్దరు బ్రదర్స్ సహకారంతో వాళ్ళు చేసే ఏర్పాట్లతోటి ఈ అనకాపల్లి నియోజకవర్గం అంతా ఫుల్గా తిరిగారు. అనకాపల్లి దగ్గర ఒక ఇల్లు బాడుగ తీసుకున్నారు, ఇక్కడ దిగారు. ఇంకా అక్కడ ఆయన పోటీ చేసే అందరినీ కలిశారు, కొణతాల రామకృష్ణ కలిశారు, పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళి కొణతాల రామకృష్ణ ఇంటికి వెళ్ళి కలిశారు. నాగబాబు పోటీ చేస్తాడని చెప్పి అంతా ఇంకా ఫిక్స్ అయిపోయింది, ప్రకటించడం ఒకటే అనిపించింది. ఈ క్రమంలో వాళ్ళు మళ్ళీ సర్వేలు చేయించుకున్నారు, ఎట్లా వరకు ఉంది పరిస్థితి ఏంటి అని చెప్పి. కానీ ఆశ్చర్యకరంగా అనకాపల్లి జిల్లాలో మరీ ముఖ్యంగా రూరల్ ఏరియాస్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పట్టుందట. ఒకవేళ ఇక్కడ నుంచి మళ్ళీ పోటీ చేసినా ఓడిపోతాము అని చెప్పి సర్వే రిపోర్ట్లు చెప్పేసరికి నాగబాబు గారు మళ్ళీ ఓడిపోయే దగ్గర నుంచి పోటీ ఎందుకు బాబు నేనని చెప్పి ఇక ఇక్కడ పోటీ చెయ్యను అని చెప్పి అక్కడ ఎక్కడైతే ఆ ఇల్లు అద్దెకు దిగారో అది మళ్ళీ వెకేట్ చేసేసారట. ఎక్కడైతే అద్దెకు తీసుకొని ఉంటూ ఉన్నారో పోటీ చేయాలని అది వెకేటే చేసేసారట, అంటే ప్యాకప్ చెప్పేశారు. ఒక రకంగా షూటింగ్ అని వచ్చారు, ఇంకా ఆ షూటింగ్ అది అంత అనుకూలమైన ప్రాంతంగా కనిపించలేదు. ఇప్పుడు మళ్ళీ ప్యాకప్ చెప్పేశారు. నెక్స్ట్ మళ్ళీ ఎక్కడ ఆ షూటింగ్ టెంట్ అనేది వేయాలో చూడాలి. మరి వీళ్ళు ఎన్నికలకు ముందే పవన్ కళ్యాణ్ది ఒక బాధ, భీమవరం నుంచి పోటీ చేస్తాన్నారు, లేదు పిఠాపురం నుంచి పోటీ చేస్తానని, మరి అది కూడా కన్ఫర్మ్ చేసుకుంటారో లేదో తెలియట్లేదు. నాగబాబుది ఒక బాధ, అనకాపల్లి నుంచి పోటీ చేస్తానని చెప్పి వచ్చి ఇప్పుడు ఆయన అక్కడ ప్యాకప్ చెబితే మరి అనకాపల్లి ఎంపీగా జనసేననే పోటీ చేస్తుందా, లేకపోతే అది మళ్ళీ టీడీపీకి ఇచ్చేసి నాగబాబు కోసం ఇంకో సేఫ్ నియోజకవర్గం ఏదైనా ఉంటే అక్కడ చూస్తారా, లేదు ఈసారి మళ్ళీ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ వద్దు పాడొద్దురా బాబు అని మళ్ళీ నాగబాబు పక్కకు తప్పుకుంటారా చూడాలి. ఎన్నికలు వచ్చేసరికి వీళ్ళు ఇటువంటివన్నీ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదేందో ఫస్ట్ నుంచి కనుక జనంతోనే ఉండొచ్చుగా, జనం సమస్యల మీద ఫైట్ చేయొచ్చుగా. వీళ్ళేమో ఎన్నికలకు రెండు మూడు నెలల ముందు వచ్చి హడావిడి చేస్తూ ఉంటారు. కానీ జనాలు ఎలా ఆదరించాలి?
ఎన్నికలకు రెండు నెలల ముందు వచ్చి హడావిడి చేస్తే అనకాపల్లిలో హడావిడి ఏమైంది? ఇల్లు అద్దెకి తీసుకున్నంత టైం లేదు మళ్ళీ అది వెకేట్ చేయడం కోసం. మరి ఇప్పుడు నెక్స్ట్ నాగబాబు గారి రాజకీయ పరిస్థితి ఏంటో, అనకాపల్లిలో జనసేన పరిస్థితి ఏంటో అని చెప్పి జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఒక రకంగా ఆందోళన చెందుతూ ఉన్నారు.